మన దేశంలో దాదాపుగా 550 జాతులకు సంబంధించిన పాములు ఉన్నాయి. వీటిలో కేవలం 15 జాతుల పాములు మాత్రమే విషపూరితమైనవి. అంటే ఇవి కరవటం వల్లే మన ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. మిగతా 535 జాతులకు సంబంధించిన పాములు కరవటం వల్ల మన ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం ఉండదు. వాటికి విషం ఉన్నప్పటికీ ఆ విషం వల్ల మనిషి ప్రాణాలకు ఏమీ కాదు. కేవలం వాపు, స్పృహ తప్పటం, వామిటింగ్ లాంటివి వస్తాయి. కాసేపటికి అవి కూడా సెట్ అయిపోతాయి. కానీ మిగతా 15 జాతుల పాములు కరిస్తే మాత్రం ప్రాణాలు పోవడానికి 100% ఛాన్స్ ఉంది. అయితే మీకు ఒక్క విషయం చెప్పనా? చాలా మంది పాము కరవడం వల్ల కాదు, పాము కరిచినప్పుడు వాళ్ళలో ఏర్పడే భయం వల్ల చనిపోతారు. అందుకనే ఎప్పుడూ కూడా పాము కరవగానే కంగారు పడకూడదు. మన దేశంలోనే అత్యంత విషపూరితమైన పాము కోబ్రా, అంటే తాచుపాము. తాచుపాము కరిచిన తర్వాత బ్రతకడం దాదాపుగా అసాధ్యం. కానీ మీరు వరి అవ్వకండి. ఈ వీడియో చూశాక పాము కాటికి గురైన వాళ్ళని మీరు చాలా ఈజీగా కాపాడొచ్చు, అది తాచుపామైనా సరే. సో పాము కరవగానే మనం ఫస్ట్ చేయవలసినవి ఏంటో ఇప్పుడు చూద్దాం. పాము కరవగానే ఏడవటం, గట్టి గట్టిగా అరవటం, అటు ఇటు కదటం వంటివి చేయకూడదు. ఇలా చేయటం వల్ల బాధితుడు భయపడిపోతాడు. దీనివల్ల అతని బ్లడ్ ప్రెషర్ అంటే బీపీ పెరిగిపోతుంది. రక్త ప్రసరణ స్పీడ్గా అవటం వల్ల ఆ విషం బాడీలో స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది. దీంతో ఆ వ్యక్తి త్వరగా చనిపోతాడు. ఎప్పుడైనా సరే పాము కరవగానే ఏ వ్యక్తి చనిపోడు. ఎప్పుడైతే ఆ విషం శరీరం మొత్తం పాకిపోతుందో అప్పుడే చనిపోతాడు. మరియు ఈ విషం శరీరం అంతా పాకడానికి కనీసం 3 గంటల సమయం పడుతుంది. అది తాచుపాము విషమైనా సరే. మీ ప్రాణాలను కాపాడుకోవడానికి మీ దగ్గర 3 గంటల సమయం ఉంటుంది. ఈ 3 గంటల్లో ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలో మీ దగ్గరలో హాస్పిటల్ లేకపోయినట్లయితే మీరు ఏమాత్రం కంగారు పడొద్దు, పేషెంట్ని కంగారు పెట్టొద్దు. ఆ విషాన్ని శరీరం నుండి తీసేయడానికి ప్రయత్నించండి. దీనికోసం పాము ఎక్కడైతే కాటేసిందో ఆ మందం అక్కడ బ్లేడ్తో కట్ చేసి తీసేయండి. వెంటనే ఇలా చేయటం వల్ల ఆ విషం బాడీలో నుండి బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ సమయానికి బ్లేడ్ లేకపోయినా, లేక మీరు అలా చేయలేకపోయినా ఒక క్లాత్ లేదా తాడు తీసుకుని ఆ పార్ట్ని గట్టిగా కట్టేయండి. దీనివల్ల ఆ పార్ట్లో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది మరియు విషం బాడీలో త్వరగా వ్యాపించకుండా ఉంటుంది. సో మీకు ఎక్కువ టైం దొరుకుతుంది. ఎప్పుడైనా పాము కాటేయగానే ముందు ఇలా చేసి తర్వాతే ఏదైనా ట్రీట్మెంట్ చేయాలి. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి, సినిమాలో చూపించినట్టుగా విషాన్ని మీ నోటితో తీసేయాలని ఎప్పుడూ ప్రయత్నించవద్దు. అది మీ ప్రాణాలకే ప్రమాదం అవుతుంది. ఇప్పుడు ఒక ట్రీట్మెంట్ చెబుతాను. దీనివల్ల విషాన్ని బయటకు తీసేయొచ్చు మరియు ఆ వ్యక్తి ప్రాణాలను కూడా కాపాడవచ్చు. దీనికోసం మీకు ఒక ఇంజెక్షన్ అంటే ఒక ప్లాస్టిక్ సిరంజి కావాలి. ఈ సిరంజి నీడిల్ పెట్టే ప్లేస్కి కొంచెం పైన కట్ చేసుకోవాలి. పాము కరిచిన చోట 2 హోల్స్ పడతాయి. ఈ సిరంజిని పాము కరిచిన చోట ఇలా పెట్టి ఆ రక్తాన్ని బయటకు లాగండి. ఈ ప్రక్రియలో సిరంజి ఒక వ్యాక్యూమ్ లాగా పనిచేస్తుంది. ఇలా చేయటం వల్ల రక్తంతో పాటు విషం కూడా బయటకు వచ్చేస్తుంది. మీకు రక్తంలో నల్లగా విషం వచ్చే వరకు లాగండి. అలా రెండు హోల్స్ నుండి మెల్లమెల్లగా విషం మొత్తం బయటకు లాగండి. ఇలా చేయటం వల్ల విషం మొత్తం బయటకు పోయి మీరు ప్రాణాలతో బయటపడతారు. ఇది ఫ్రీగా ఎటువంటి ఖర్చు లేకుండా చేసే మంచి ఉపాయం. ఇప్పుడు మీకు ఇంకొక ఉపాయం చెప్తాను. దీనికి కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి. అయితే నేను దీన్ని స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది అన్నిటికన్నా ప్రభావవంతమైన టెక్నిక్. మీరు ఎప్పుడైనా పాము కాటుకు గురయ్యి హాస్పిటల్కు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఈ మెడిసిన్ని తీసుకోండి. దీని పేరు నాజా 200. మీ ఒంట్లో ఉన్న పాము విషం 30 నిమిషాల్లో విరిగిపోవడానికి ఇది రామబాణంలాగా పనిచేస్తుంది. దీని యొక్క పూర్తి పేరు నాజా త్రిపూడియన్స్ 200. ఈ మందు మీకు ఏ హోమియోపతి షాప్లోనైనా ఈజీగా దొరుకుతుంది. ఈ మందు చాలా చీప్ కూడా. ఈ మందు 5 ml cost వచ్చేసి కేవలం 5 నుండి 10 రూపాయలు మాత్రమే ఉంటుంది. అంతేకాదు, ఈ 5 mlతో దాదాపుగా 100 మంది ప్రాణాలను కాపాడవచ్చు. ఈ మందుని ఎలా వాడాలో జాగ్రత్తగా వినండి. పాము కరిచిన వ్యక్తికి ఈ మందుని నోట్లో ఒక్క చుక్క వేయాలి. మళ్ళీ 10 నిమిషాల తర్వాత ఒక్క చుక్క వేయాలి. అలా ఇంకొక 10 నిమిషాల తర్వాత మరొక చుక్క వేయండి. ఇలా కేవలం 3 సార్లు మాత్రమే వేయాలి. వేసినప్పుడల్లా కేవలం ఒక్క చుక్క, అది కూడా 10-10 నిమిషాల గ్యాప్తో మాత్రమే వేయాలి. ఈ మందు అన్ని పాము కాట్లకు పనిచేస్తుంది. ఏ పాము కరిచినా మీరు ఈ మందుని తీసుకోవచ్చు, అది తాచుపామైనా సరే. మీకు ఇంకొక నిజం చెబితే ఆశ్చర్యపోతారు. ఈ మందుని కూడా ఒక విషంతోనే తయారు చేశారు. ఈ మందుని ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాము యొక్క విషంతో తయారు చేశారు. ఈ పాము కరిస్తే ఇక ఆ దేవుడు మాత్రమే వీరిని రక్షించగలడు. అయితే మీరేమీ కంగారు పడకండి, ఈ జాతి పాములు అన్ని చోట్ల ఉండవు. మన ఇండియాలో ఒక్కటి కూడా లేదు. ఈ మందు ఆ పాము విషంతోనే తయారు చేశారు. నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలన్న సామెత గురించి. అర్థమైందా? ఆ సామెత ఈ విషయంలో ఎలా వర్తిస్తుందో, విషానికి విషమే విరుగుడు. అందుకనే ఈ మందుని ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాము విషంతోనే తయారు చేస్తారు. దీని విషంతో మిగతా ఏ పాము విషమైనా సరే విరిగిపో.